హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు సెట్టింగ్ వీడియో అయితే ఒకటి చేసేస్తున్నాను, చూసేయండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసిన తర్వాత ఇదైతే చూడండి, ఇంక్యుబేటరు అడుగు భాగం అనమాట. శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇది పైన మెస్ లాంటి భాగం అనమాట. చూడండి నేను ఏ విధంగా పెడుతున్నాను అనేది క్లియర్గా చూడండి. అట్లా పెట్టేసిన తర్వాత ఈ పైప్స్ ఉంటాయి కదా, అవి తీసుకుని ఆ పైప్స్ని చక్కగా నేను చెప్పిన విధంగా సెట్ చేయండి. ఈ హోల్స్ అనేవి మొత్తం చూడండి క్లియర్గా, మధ్య మధ్యలో అవి పెట్టుకుంటూ రావాలన్నమాట. పైప్స్ పెట్టేటప్పుడు కూడా క్లియర్గా చూడండి. మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే ఎన్నిసార్లు ఇంక్యుబేటర్ గురించి పెట్టినా కానీ డౌట్స్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇదిగో చూడండి, పైపుకి ఒక వైపున చక్రం లాంటి భాగం ఉంటుందన్నమాట. ఆ భాగాన్ని అటువైపే ఉంచాలి, ఎందుకంటే అటువైపు ఆ లైన్కి వెనకాల భాగం చూడండి రొటేట్ తిరగడానికి సెట్ చేసి పెడతారనమాట. అందుకని చెప్పేసి మనకి గుడ్డు పెట్టడానికి వీలయ్యే విధంగా చూడండి, గ్యాప్ అనేది చూసుకొని పెట్టుకోవడానికి మనకి చిన్న చిన్న ఇవి ఇచ్చారనమాట భాగాలు. ఇటువైపు చూడండి, మనం చక్కగా గుడ్డు పెట్టుకోవడానికి వీలుండే విధంగా, మరీ దగ్గరగా పెట్టినా కానీ గుడ్డు అతుక్కుపోతుంది అనమాట. అందుకని చెప్పి చిన్న చిన్న గ్యాప్స్ తోటి ఒకటి తప్పించి ఒకటి అట్లా సెట్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది సెట్ చేసేటప్పుడు. ఇట్లా పైప్స్ అన్నీ సెట్ చేసేసేయండి అనమాట. ఈ పైప్స్ అనేవి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు చేసిన ప్రతిసారి పిల్లలు పగిలినప్పుడు కొంచెం బ్లడ్ అనేది కొంచెం అది పడుతూ ఉంటుంది కదా, బాగా నీచు వాసన వస్తుందన్నమాట. ఆ స్మెల్ అనేది రాకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ ఈ సెట్టింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సెట్టింగ్ అనేది 2 బ్యాచ్లు 3 బ్యాచ్లు తీసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ సెట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూసేయండి, చక్కగా సెట్ చేసేసాను. ఇప్పుడైతే చూడండి, ఇది ఆటోమేటిక్ రొటేటర్ కదా, మనం చెప్పే ఈ బాక్సు చూడండి, అది రొటేటర్ తిరగడానికి అనమాట. ఈ బాక్స్లో ఉన్న వైర్ని పైన రొటేటర్ తిరగడానికి ఉన్న వైర్తో సెట్ చేసేసాను. క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రతి పాయింట్ చూస్తూ ఉండండి, చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఇదైతే సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు తర్వాత బల్బ్ అనమాట తీసి పక్కన పెట్టాను క్లీన్ చేసేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ సెట్ చేస్తున్నాను మీకోసం, చూపించడం కోసం బల్బ్ సెట్ చేసాను, చూసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇది మనం క్లీన్ చేసింది కదా బాక్సు, అందుకని చెప్పేసి కొంచెం మనకి ఎక్కువగా చూపిస్తుంది. తడి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం ఎక్కువగా చూపిస్తుంది, వాటర్ పోయకపోయినా సరే. ఇప్పుడు ఇదేంటంటే హ్యూమిడిటీ చూడడానికి అనమాట. తేమ శాతం ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకోవడానికి. తేమ శాతం మళ్ళీ చెప్తున్నాను, 55 అండ్ 65 మధ్యలో ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఇదైతే నేను చెప్పాను కదా ఆటోమేటిక్ రొటేటర్ తిరగడానికి అండ్ టెంపరేచర్ అవి చెక్ చేసుకోవడానికి ఇవి రెండు ఉంటాయి. అది ప్లగ్లో సెట్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో క్లియర్గా చూపించాను, మళ్ళీ మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ క్లియర్గా సెట్ చేస్తూ చూపిస్తున్నాను అనమాట. చూసేయండి. ప్లగ్ అయితే ఇప్పుడే ఆన్ చేయను, ఎందుకంటే ఇంకా మనం సెట్ చేయాల్సినవి ఉన్నాయి కదా, అందుకని తర్వాత సెట్ చేస్తాను. చూసేయండి, బాక్స్కి ఎడం వైపున ఇక్కడైతే అక్కడ మనం పెట్టిన వైర్లో ఒకటనమాట ఇది. చూసేయండి, ఇదే దీనికి కొంచెం పైన హోల్ కనిపిస్తుంది కదా, టెంపరేచరు అండ్ టైమర్ కోసం అనమాట. దాన్ని కూడా సెట్ చేస్తాను, చూసేయండి. ఇవన్నీ ఆ బాక్స్లో పెట్టి ఇస్తాడనమాట. మీరు ఇక్కడ టెన్షన్ పడాల్సిన విషయం ఏమీ లేదు. టైమర్ ఎలా సెట్ చేసుకోవాలి, టెంపరేచర్ ఎట్లాగా, హ్యూమిడిటీ ఎట్లాగానే ఏమి ఇబ్బంది పడద్దండి. ఆటోమేటిక్గా దానికే ఉండిపోతాయి అనమాట. మనం అవన్నీ సెట్ చేసుకొని స్విచ్ చేసుకుంటే ఆటోమేటిక్ రొటేటర్ కాబట్టి అదే చక్కగా అన్నీ సెట్ చేసుకొని రొటేట్ అవుతూ ఉంటుంది. కాకపోతే మనం హ్యూమిడిటీ చెక్ చేసుకుంటూ హ్యూమిడిటీలో వాటర్ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్విచ్ చేస్తాను చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇవైతే నేను సెట్ చేసిన తర్వాత పెట్టడం కోసం ఈ గుడ్లు ఈసారి ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు అనమాట. ఇవి కూడా చూద్దాం. కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉందాం, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు చేస్తాయా చేయవా అసలు ఏంటని చూద్దామని చెప్పి తీసుకొచ్చానమాట ఫామ్ దగ్గర నుంచి. అవన్నీ శుభ్రం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకుండా మాత్రం గుడ్లు లోపల పెట్టకూడదు. అట్లా క్లీన్ చేయకుండా పెట్టిన గుడ్లు పిల్లలు చేయవండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చూసేయండి, పెట్టేశాను క్లియర్గా, చక్కగా తుడిసేసి మంచిగా పెట్టేశాను. ఇలానే మీరు చక్కగా చేసి నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ పాటిస్తూ ఇంక్యుబేటరు సక్సెస్ఫుల్గా మీరు చూసుకుంటూ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. చూసేయండి, స్విచ్ ఆన్ చేస్తాను. ఇక్కడ చూసేయండి, 120 పడిద్ది అనమాట. అంటే 2 గంటలకు ఒకసారి రొటేటర్ తిరుగుతుంది. టెంపరేచర్ అంటారా, మనం బాక్స్ క్లోజ్ చేసిన తర్వాత లైట్ ఆన్ అయ్యి ఆ టెంపరేచర్ 37.7 అయ్యిద్ది అనమాట. అప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇటుపక్క నాలుగు వైపులా రంధ్రాలు ఉంటాయి, వాటిల్లో వాటర్ యాడ్ చేయాలి. ఇదిగో చూపిస్తాను, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనల్ని కామెంట్ చేయొచ్చు.